హాయ్ అండి, welcome back to Masth recipes. ఇవాళ మన వీడియోలో meel maker curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ మిల్ మేకర్స్ని సోయా చంక్స్గా కూడా పిలుస్తారు. నాన్ వెజ్లో మనకి ఎన్ని పోషకాలు అందుతాయో అన్ని పోషకాలు కూడా మనకి దీంట్లో అందుతాయండి ఈ మిల్ మేకర్స్ తింటే. ఈరోజు మనం మిల్ మేకర్స్ గ్రేవీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా one and half meal makers తీసుకున్నాను. One and half glass meal makers తీసుకున్నాను. దాంట్లో water two glasses water add చేసుకొని మనం కొద్దిగా బాయిల్ చేసుకోవాలండి. చూడండి, ఇలా బాయిల్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని మనము ఇలా బాయిల్ చేసుకోవాలి. ఒక త్రీ మినిట్స్ బాయిల్ అయితే చాలండి. ఇవి పక్కన తీసుకున్నాను నేను. దీంట్లో కూల్ వాటర్ వేసుకోవాలండి, అంటే వేడిగా ఉంటుంది మనకి, అందుకోసం కూల్ వాటర్ వేసుకొని ఇలా వీడియోలో చూపించినట్లు ఇలా మనం మిల్ మేకర్స్ అన్నీ ఇలా ప్రెస్ చేసుకుంటూ వేరే బౌల్లో తీసుకోవాలి. కూల్ వాటర్ వేసుకుంటే మనకి వేడి అనేది చేతులకి తగలకుండా ఉంటుందండి, అందుకోసం అండి. చూడండి, ఇలా వేసుకోవాలండి, అన్నీ ఇలా వేసుకోవాలి. చూడండి, అన్నీ నేను ఇలా పక్కన తీసుకున్నాను వాటర్లో నుంచి. చూడండి, ఇవి ఒక ప్యాన్ పెట్టుకొని మనం ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఈ మిల్ మేకర్స్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే చాలండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకొని పక్కన తీసుకున్నాను నేను ఒక బౌల్లో. తర్వాత ఒక ప్యాన్ పెట్టి oil one tablespoon oil వేసుకొని మనం దీంట్లో ఒక చెక్క మొగ్గ, ఒక ఇలాచీ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఒక పెద్ద సైజ్ ఆనియన్ తీసుకున్నానండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత టమాటాస్ అండి. టమాటాస్ చిన్నగా ఇలా కట్ చేసుకొని టూ టమాటాస్, రెండు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని ప్లేట్లో చల్లారిన తర్వాత మనం దీన్ని మిక్సీ వేసుకోవాలండి. ఈ మసాలా అంతా మనం మిక్సీ వేసుకోవాలి. చూడండి, చల్లారిన తర్వాత ఇలా జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అంతా బాగా ఫ్రై అవ్వాలండి. మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై అవ్వాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వాడాను నేను. పచ్చి వాసన పోయేంత వరకు మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా అనేది మనం దీంట్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఈ మసాలా అనేది బాగా ఫ్రై అయితే కర్రీ అనేది చాలా బాగుంటుందండి మనకి. చూడండి, ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను నేను. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇలా కలుపుకోవాలండి, అన్నీ ఇలా కలుపు మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ అయిన తర్వాత కొంచెం బాగా మగ్గిన తర్వాత జీరా పౌడర్ అండి, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకున్నాను. కసూరి మేతి అండి, మనకి మార్కెట్లో కూడా దొరుకుతుంది. నేను హాఫ్ టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకున్నాను. ఇవి రెండు వేసుకుంటే స్మెల్ అనేది చాలా బాగుంటుందండి, curry smell. Half tablespoon garam masala వేసుకున్నాను. చూడండి, ఇలా బాగా మగ్గిన తర్వాత మనం దీంట్లో టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. పావు లీటర్ గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. మెజర్మెంట్స్ అనేవి మనకి కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా బాగా ఇలా వేసుకున్న తర్వాత ఇలా వాటర్ అనేది బాగా బాయిల్ అయిన తర్వాత మనం మిల్ మేకర్స్ దీంట్లో వేసుకోవాలండి. వేసుకొని ఇలా కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టేసి చూడాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, వాటర్ అనేది బాగా బాయిల్ అవుతుంది. గ్రేవీ అనేది ఇంకా థిక్గా రావాలండి మనకి. చూడండి, మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకొని చూద్దాము. చూడండి, గ్రేవీ అనేది మనకి రెడీ అయిపోయింది. ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవ్వాలండి, పైకి ఇలా సపరేట్ అవ్వాలి ఆయిల్ అనేది. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అనేది. ఇలా కొత్తిమీర వేసుకోండి, కొంచెం స్మెల్ బాగుంటుంది. ఇలా ఒక బౌల్లో సర్వ్ చేసుకోండి కొత్తిమీర వేసుకొని. చాలా బాగుంటుందండి ఈ meel maker masala curry అనేది. చపాతీలోకి, బగారా రైస్లోకి, జీరా రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం.